హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandhukuri Shailaja all in one channel. Friends, అందరు ఎట్లా ఉన్నారు? అందరు అందరు మస్తుగా ఉన్నారులే దోస్తులు, అందరు బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా పారి ప్రార్థిస్తూ ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియో ఏంటి, ఎక్కడికి ప్రయాణం అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఇది కార్తీక మాసంలో చివరి సోమవారం రోజు మేము వెళ్ళిన వీడియో అండి. ఈ వీడియో అప్లోడ్ చేయడం కొంచెం ఆలమ ఆలస్యమైంది దోస్తులు, ఏమనుకోకండి. ఆలస్యమైన మాత్రం వీడియో అయితే చాలా బాగుంటుంది. ఆ శివయ్య కృప మీకు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇంతకీ ఎక్కడికి ఇన్ని ముచ్చట్లు చెప్తున్నామని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి ఆరుట్ల బుగ్గ జాతర. నా ప్రీవియస్ వీడియోలలో కూడా చాలా చాలా బుగ్గ జాతర వీడియోలు అయితే మీకు పెట్టాను. ఇది లాస్ట్ చివరి సోమవారం కార్తీక మాసంలో. ఇంకెందుకు ఇక ప్రయాణం అయితే మొదలు పెట్టాలి కదా, శివయ్య దర్శనం అయితే చేసుకోవాలి కదా అనేసి ఇక్కడ మేము ఆరుట్ల బుగ్గ జాతర దగ్గరికి వెళ్ళాము. ఈ ఆరుట్ల బుగ్గ జాతర గురించి మీకు తెలుసా ఫ్రెండ్స్? ఇది పదిహేను రోజులే ఉంటుంది. పున్నం నుంచి కార్తీక పున్నం నుంచి కార్తీక అమావాస్య వరకు అయితే ఈ బుగ్గ జాతర అయితే కొనసాగుతుంది. ఇది రెండో దక్షిణ కాశీగా అయితే గుర్తింపు చెందిన ప్రాంతం అండి ఇది. ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఇక్కడ వచ్చేసి సామూహిక స్నానాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు, ఇంకా సామూహిక భోజనాలు ఇవన్నీ అయితే చేసుకుంటుంటారు. ఈ ప్రాంతంలోకి వచ్చి ఈ శివుని దర్శనం చేసుకుంటే మనకున్న సకల కోరికలు అయితే నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసం. ఇక్కడ స్నానం ఆచరించినచో మీకు ఎలాంటి జబ్బులు, వ్యాధులు, ఎలాంటి రుగ్మతలు ఉన్నా కానీ కోల్పోతా తగ్గుతాయనేది ఇక్కడ భక్తుల యొక్క అపారమైన నమ్మకం. ఇది కార్తీక పుణ్యస్నానంలోనే ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇది పక్ష దినాలలోనే నడుస్తుంది. అంటే పదిహేను రోజులు మాత్రమే ఈ జాతర అనేది కొనసాగుతుంది, బుగ్గ జాతర. ఇంతకీ ఇక్కడ ఏముంటుంది అనే ముచ్చటన, ఇక్కడ అయితే ఒక గుండం ఉంటుంది. ఇది నీళ్ళు ఇక్కడ ఎక్కడి నుంచి వస్తాయి అనేది కూడా ఎవరికి అర్థం కాదు. కాకపోతే ఇది తూర్పు నుండి పడమర వైపుకు నీళ్ళు అనేది ప్రవహిస్తూ ఉంటాయి. ఇక్కడ శివలింగాల దర్శనాలు అయితే మనకు అపవారంగా కనిపిస్తాయి. భక్తులతో అయితే కితకితలాడుతున్నారు. చివరి సోమవారం కదా, ఇంకెక్కడ కూర్చుందామన్న సందు లేకుండా ఉన్నది అన్నట్టు అంత పబ్లిక్ జనము నిండిపోయారు అన్నట్టు. ఇంక ఇక్కడ శివాలయంలో ఈ బుగ్గ జాతరలో మేము ఎక్కడ ఏ దేవుణ్ణి మొక్కుదామన్నా కానీ సందు గ్యాప్ అనేది లేకుండా ఉన్నది. ఇంకా ఆ స్నానం అయితే ఆచరించాము. ఇంకా కార్తీక స్నానం ఆచరించి దేవుని అయితే దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టాము. ఇంకా దీపాలు ఎగిలి వెలిగిస్తుంటారండి ఇక్కడ. కార్తీక దీపాలు అనేది దేవుని పైన అపారమైన నమ్మకం ఉంటుంది. ఇక్కడ శివుడు సాక్షాత్ కొలువై ఉన్నాడని ఒక నమ్మకం అండి. బుగ్గ జాతర రెండో దక్షిణ కాశీగా దీని యొక్క గుర్తింపు అన్నట్టు.
అంత విశిష్టత కలిగిన దేవాలయం అండి ఇది. తప్పకుండా దర్శించదగిన స్థలము ఇది. పదిహేను రోజులు మాత్రమే పూజలు అందుకుంటుంది. ఇక పదిహేను రోజుల తర్వాత అయితే గుడి అక్కడే ఉంటుంది, కానీ ఎలాంటి పూజలు అయితే జరగవు. ఈ కార్తీక మాసంలోనే చాలా చాలా పూజలు అయితే జరుగుతాయి. ఇంతకీ ఇది ఎక్కడని మీరు అనుకుంటున్నారా దోస్తులు? ఎక్కడ లేదండి, ఇది హైదరాబాద్ నుంచి ఒక యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అనగా ఇబ్రాహీంపట్నం నుంచి ఒక ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఆరుట్ల, మంచాల ఆరుట్ల అనే విలేజ్లో ఉంటుందండి ఇది. ఆరుట్ల నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఈ సాక్షాత్తు బుగ్గరామలింగేశ్వరయ్య కొలువై తీరి ఉన్నారని భక్తుల యొక్క నమ్మకం. ఈ పక్ష దినాలలో దర్శనాలు అయితే అమోఘంగా చేసుకుంటారు. లక్షల కొలది జనాలు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు. ఎక్కడెక్కడ ప్రాంతం నుంచో వచ్చి కూడా ఇక్కడ శివయ్య దర్శనము. ఈ శివయ్య నిత్యము జల జలాభిషేకం చేసుకుంటూ ఉంటాడు ఈ ప్రాంతంలో. అంటే నీరు ఎక్కడి నుంచో ప్రవహిస్తుందో తెలియదు, కానీ శివయ్య మీదకి వెళ్ళి ఇట్లా అభిషేకం చేసుకుంటూ నీళ్ళు అనేది ప్రవహించడం ఒక విశేషత అన్నట్టు. ఇక్కడ చాలా అద్భుతమైన దేవాలయం అండి. విశేషంగా ఇది చెప్పుకోదగిన దేవాలయమే. మీరు తప్పకుండా దర్శించదగవలసిన దేవాలయము. చాలా మంచిగా అనిపిస్తుంది. కాకపోతే ఈ రోజైతే ఎక్కడ కూర్చునే సందు లేదు. మేము చివరికి వెతకంగా వెతకంగా ఒక చోటు దొరికింది ఇక్కడ. ఇంకా మేము అయితే కార్తీక దీపం అయితే వెలిగిస్తున్నాము. ఈ దేవుని సమక్షంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులది ఉసిరి దీపాలను వెలిగించుకుంటున్నామండి మేము. పిండి ప్రమిదలు చేసుకొని అయితే దీపాలు అయితే వెలిగించుకుంటున్నామండి ఇక్కడ మేము. ఈ దేవాలయానికి రావడానికి ప్రభుత్వము ఎన్నో సౌకర్యాలను కల్పించింది. ఆర్టీసీ బస్సులను కూడా రూపొందించింది అన్నట్టు ఈ దేవాలయానికి భక్తులు దర్శించుకోవడానికి అన్నట్టు ఆర్టీసీ బస్సులను కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. గంట గంటకి ఒక బస్సు అనేది ఏర్పాటు చేయబడింది ఈ దేవాలయానికి. మళ్ళీ అలాగే షేర్ ఆటోసు అలాంటివి కూడా ఏర్పాట్లు ఉంటాయండి ఇక్కడ రావడానికి. భక్తులు అయితే చాలా ఎక్కువ మంది లక్షలలో వచ్చి అయితే ఇక్కడ దేవుని అయితే దర్శనం చేసుకుంటారు. అట్లాగే ఇక్కడ కొంత వ్యాపారం కూడా జరుగుతుందండి. టెంకాయలు అమ్ముకునే వారికి టెంకాయలు అమ్ముకునే వ్యాపారము, జాతర అన్నాను కదా, చిన్న చిన్న కార్మికులందరూ ఇక్కడ వచ్చేసి ఇంకా బొమ్మలు, పర్యటన బొమ్మలు, పిల్లలకు సంబంధించిన వస్తువులు అనేవి కూడా అందుబాటులో ఉంటాయి. పెద్దగా జాతర అయితే జరుగుతుంది.
ఈ గాజులని, ఇవి ఈ గాజులు, కొబ్బరికాయలు, పువ్వులు ఇవైతే విశేషంగా అయితే దొరుకుతుంటాయండి. వెళ్తూ వెళ్తూ ఇక్కడ అన్ని తోటలు, పూల తోటలు ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇక చాలా చూ పర్యాటక స్థలం అని కూడా చెప్పుకోవచ్చు. కొండ కొండ ప్రాంతంలో లోయలో ఇట్లా వాటర్ పొంగుతున్నట్టు చాలా చాలా వ్యూ అయితే చాలా బాగుంటుందండి. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. వారు వారు కూరగాయలను కూడా చుట్టుపక్కల అమ్ముతూ ఉంటారండి. చాలా బాగుంటుంది దేవాలయం అయితే ప్రాంగణం. ఇంకా దీపాన్ని అయితే నేను వెలిగించుకుంటున్నానండి ఇక్కడ. ఇక్కడైతే మేము ఏదో ఒక మూలకు ప్లేస్ దొరికించుకొని ఇక్కడ దీపం అయితే వెలిగించుకొని స్వామివారిని మనస్ఫూర్తిగా ప్రార్థన అయితే చేసుకున్నామండి స్వామివారికి.
ఈ దీపాన్ని నివేదించాము. ధూప దీప నైవేద్యాలతోని మంచిగా అయితే స్వామివారికి నివేదించడం జరిగింది. ఈరోజు ఆఖరి సోమవారం కదా, పబ్లిక్ చాలామంది వచ్చారండి. ఇంకా మేము ఇంకా పరీక్ష దినాలు అన్నాం కదా, పదిహేను రోజులు అన్నాం కదా, పదిహేను రోజులలో ఇదైతే ముగిస్తుందని ఇంకా చివరి సోమవారం అని చాలామంది అయితే రావడం జరిగింది ఇక్కడికి. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇక్కడ దీపాలను కూడా నీటి ప్రవాహంలో వదిలేయడం జరుగుతుందండి. కార్తీక దీపాలను అయితే ఈ గుడి ప్రాంగణంలో కాలువలాగా ఉంటుంది, దాంట్లో అయితే వదిలేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోదు ఫ్రెండ్స్. అలాగే మీరు మొదటిసారి నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మరవకండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, యాక్టివేట్ చేసుకోండి. ఇది యాక్టివేట్ చేసుకుంటేనే నేను చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా నా వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోదండి. Thank you for watching video friends. Bye bye. మరొక వీడియోతో మీ ముందుకు నేను తప్ప.